మీరు చూస్తున్న ఫోటోలు నిజమే. ఒకటి కాదు, రెండు కాదు, వేలాది సంఖ్యలో ఎలక్ట్రిక్ కార్లను నిర్మానుష్య ప్రదేశాల్లో వదిలేసి వెళ్తున్నారు. ఎందుకని లక్షలు విలువ చేసే ఎలక్ట్రిక్ కార్లను ఇలా వదిలేసి వెళ్తున్నారు? ఎవరు వదిలేసి వెళ్తున్నారు? దీని వెనకాల దాగున్న కథని ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. ప్రపంచంలోనే అత్యధిక ఎలక్ట్రిక్ వాహనాలను అమ్ముతున్న దేశం చైనా. ప్రపంచ దేశాలు ఎన్నైతే ఎలక్ట్రిక్ వాహనాలు అమ్ముతాయో ఆ మార్కెట్ వాటాలో అరవై శాతం చైనాది, మిగిలిన శాతం ఇతర దేశాలది. అటువంటి చైనా దేశంలో హ్యాంగ్జోంగ్ అనే ఒక ప్రాంతంలో ఇలా వేలాదిగా ఎలక్ట్రిక్ కార్లని కుప్పలు తెప్పలుగా ఎవరికి ఉపయోగం లేకుండా కార్లను పడేసి వెళ్తున్నారు. దీని వెనకాల దాగున్న కథ తెలిస్తే కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. బ్లూంబర్గ్ రిపోర్ట్ ప్రకారం ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్తే రెండు వేల పది సంవత్సరం ప్రాంతంలో చైనా దేశం ఒక నిర్ణయం తీసుకుంది. ఎలాగైనా ప్రపంచంలోనే నెంబర్ వన్ ఎలక్ట్రిక్ వెహికల్ దేశంగా చైనాని తీర్చిదిద్దాలని చెప్పి ఆ ప్రభుత్వం ఎవరైతే ఎలక్ట్రిక్ వాహనాలు తయారు చేస్తారో వారికి భారీగా రాయితీలను ప్రకటించింది. దాంతో అప్పటి వరకు ఇతర వాహనాలు తయారు చేసే కంపెనీలన్నీ కూడా ఎలక్ట్రిక్ వాహనాల మీద పడడం స్టార్ట్ అయ్యి కేవలం కస్టమర్లకు ఉపయోగపడినా ఉపయోగపడినా అంటే ఉదాహరణకు ఒక కస్టమర్ ఒక ఎలక్ట్రిక్ కార్ ఎందుకు కొంటారు? కనీసం ఒక మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించాలని కొనుక్కుంటారు. కానీ కంపెనీలు ఏం చేసినాయి అంటే ఎనభై వంద కిలోమీటర్ల రేంజ్ ఇచ్చే కార్లు కూడా తయారు చేసి సబ్సిడీ వచ్చేస్తుంది కదా, తక్కువ రేటుతో తయారు చేసుకుంటే సబ్సిడీ వచ్చేస్తుంది. ఆ పాయింట్లో నచ్చినట్టుగా కార్లను అయితే తయారు చేయడం స్టార్ట్ చేశారు. అలా తయారు చేసిన ఎలక్ట్రిక్ కార్లని కస్టమర్లకి అమ్మకుండా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకే బీ టు బి కంపెనీలకి అమ్మడం, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి తెలిసిన బంధువులకో లేకపోతే బీ టు బి కంపెనీలు వేర్లే పేర్లు సృష్టించి వాళ్ళకే ఎలక్ట్రిక్ కార్లు అమ్మేసేవారు. ఇలా చేయడం వల్ల గవర్నమెంట్ పాయింట్లో వీళ్ళు కొత్తగా ఎలక్ట్రిక్ కార్ రిజిస్టర్ అయింది, దానికి సబ్సిడీ వచ్చేది. కానీ నిజానికి వీళ్ళు ప్రైవేట్గా బండ్లు అమ్మేవారు కాదు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కార్లు అమ్మేయడం, సబ్సిడీని క్లెయిమ్ చేసుకోవడం. ఇలా మార్కెట్ బాగుందని కొన్ని వందలాది ఎలక్ట్రిక్ కార్ల కంపెనీలు పుట్టుకొచ్చాయి. ప్రధానంగా ఇది రెండు వేల పదమూడు రెండు వేల పంతొమ్మిది ప్రాంతాల్లో బాగా జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలో మనకి చైనాలో ఎలక్ట్రిక్ కార్ల కంపెనీల సంఖ్య ఐదు వందల పైగా ఉంటే, కానీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వచ్చేసరికి ఆ ఎలక్ట్రిక్ కార్ కంపెనీల సంఖ్య వందకు తగ్గిపోయింది. ఎందుకని ఎలక్ట్రిక్ కార్ల కంపెనీల సంఖ్య తగ్గిపోయిందంటే ఎలక్ట్రిక్ కార్లు కొనే డిమాండ్ అనేది తగ్గిపోయింది. సో డిమాండ్ తగ్గిపోయింది, సప్లై పెరిగిపోయింది. దాంతో కంపెనీలు ఏం చేయాలో తెలియక ఆ బీ టు బి కార్లు అమ్మలేక వీళ్ళేమో కార్లు బ్యాటరీ ప్యాక్స్ అమ్మిన తర్వాత ఆ బ్యాటరీ ప్యాక్ ఇబ్బందులు రావడంతో తీసుకొచ్చి నదుల పక్కన లేకపోతే మనకి పాడుబడ్డ బంగ్లాల పక్కన ఇలా నచ్చిన ప్రదేశాల్లో ఈ ఎలక్ట్రిక్ కార్లు అయితే డంప్ చేయడం స్టార్ట్ చేశారు. కొన్ని కంపెనీలు కార్లకు బేరం పెట్టాయి, కానీ బేరం చేసేవాళ్ళు ఎవరూ లేక అదేమో ఎండకి ఎండడం, వానకి తడవడం, పెయింట్ ఊడిపోయి రకరకాలుగా అయిపోయింది అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే చైనాలోని కొన్ని ప్రాంతాల్లో ఎలక్ట్రిక్ కార్లు చూస్తే ఎలక్ట్రిక్ కార్ల శ్మశాన వాటిక కింద మారిపోయింది. మరి ఈ దారుణాన్ని వెనకాల చైనా ప్రభుత్వం చేసిన ఒక తప్పు కూడా ఉంది. రెండు వేల పది సంవత్సరంలో చైనా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్ని పెంచాలన్న ఉద్దేశంతో ఎవరైతే ఎలక్ట్రిక్ కార్లు తయారు చేస్తారో లేకపోతే ఎలక్ట్రిక్ వాహనం సంబంధించిన వెహికల్స్ని తయారు చేస్తారో వాళ్ళకి క్రెడిట్స్ ఇవ్వడం, లేకపోతే అదనంగా రాయితీలు ఇవ్వడం, పెట్రోల్ వాహనాలు తయారు చేసే వాళ్ళకి పెనాల్టీ చేయడం, ఇటువంటి రూల్స్ తీసుకురావడంతో కంపెనీలన్నీ ఒక్కసారిగా ఎలక్ట్రిక్ వాహనాల మీదకి మూవ్ అవడం జరిగింది. ఈ ఎలక్ట్రిక్ వాహనాల మీద మూవ్ అవడం మూవ్ అవడం ఏం జరిగిందంటే చీటింగ్ కేసులు కూడా బాగా పెరిగిపోయినాయి. ఆ చీటింగ్ ఏ లెవెల్లో జరిగేదంటే వీళ్ళు ఒకటో రెండో ఎలక్ట్రిక్ కార్లు తయారు చేసేవారు, పూర్తిగా వంద చాసెస్లు తయారు చేసేవారు. సో ఒకటి రెండు ఎలక్ట్రిక్ కార్లు తయారు చేయడం, దాన్ని రిజిస్టర్ చేయడం, సబ్సిడీని క్లెయిమ్ చేసుకోవడం, దాని తర్వాత ఆ ఎలక్ట్రిక్ కార్లో బాడీ పార్ట్స్ని తీసేసి కొత్త చాసెస్కి పెట్టడం, మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేయడం, ఇలాగ వీళ్ళే కొన్ని వందలాది చాసెస్ని వీళ్ళే పెట్టుకోవడం. నిజానికి వీళ్ళు రిజిస్ట్రేషన్ మాత్రం కార్లన్నీ వంద కార్లని చెప్తారు, కానీ నిజానికి కార్లేమో రెండో మూడో నిజంగా తయారు చేసింది. ఈ రేంజ్ లో మోసం జరిగినట్టు బ్లూంబర్గ్ రిపోర్ట్ చెప్తుంది. అలానే చైనా ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీల్ని వెనకేసుకోవడం కోసం కొన్ని కంపెనీలు అడ్డదారులు తొక్కి వీళ్లే కార్లని ఒక షెల్ కంపెనీ కింద ఫామ్ చేసి ఆ షెల్ కంపెనీకి డైవర్ట్ చేసి వాళ్ళు కార్లు కొనుగోలు చేసినట్టు, నిజానికి ఆ షెల్ కంపెనీ కూడా వీళ్ళదే. ఇలా డైవర్ట్ చేసి కొంత డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి ఎవరైతే ఈ షెల్ కంపెనీల ద్వారా మోసపూరితంగా డబ్బులు అనేది సంపాదించడం జరిగింది. అలానే ఎలక్ట్రిక్ కార్లను నిర్మానుష్య ప్రదేశాల్లో పడేయడం వెనకాల ఇంకొక రిపోర్ట్ కూడా ఏం చెప్తుందంటే, ఇప్పుడు చైనా దేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ ఎలక్ట్రిక్ వాహనాల కింద ఎదగాలి. నిజానికి చైనా సంబంధించిన ఎలక్ట్రిక్ కార్ కాకుండా ప్రపంచంలో దీని కాంపిటేటర్ టెస్లా. ఎప్పుడు కూడా టెస్లాకి బీవైడికి కాంపిటీషన్. దాంతో కొంతమంది చెప్పే రిపోర్ట్ ఏంటంటే బీవైడి, ఈవెన్ బీవైడి కంపెనీ వాళ్ళు కూడా ఇలాగ కొన్ని ఎలక్ట్రిక్ కార్లని వాళ్లే రిజిస్టర్ చేసి కస్టమర్లు కొన్నా కొనకపోయినా సేల్స్ ను పెంచుకుని, అంటే ప్రతి సంవత్సరం కూడా సేల్స్ జాబితా అనేది వస్తుంది. సేల్స్ జాబితా ప్రకారం ప్రపంచంలో number one electric car company ఏంటని చెప్పగలుగుతాం. ఇవాళ మనం ఏం చూసినా చే టెస్లాని బీట్ చేసిన బీవైడి అనే వార్తలు వస్తూ ఉంటాయి. సో అలా బీవైడి టెస్లాని పాస్ చేయడం కోసం ఇలాగ వెనక నుండి కావాలని కొన్ని కంపెనీలు ఇటువంటి తప్పుడు మార్గాల్లో ఇలాగ ఎలక్ట్రిక్ కార్లకి రిజిస్ట్రేషన్ చేసేసుకుని వాడకుండా వాళ్ళే పక్కన పెట్టుకున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలా ఎలక్ట్రిక్ కార్ల సేల్స్లో నెంబర్ వన్గా వెళ్ళాలని చెప్పి కొన్ని కార్ కంపెనీలు చేసిన స్కామ్ కూడా అని చెప్పి ఒక వాదన. ఏదేమైనప్పటికీ ఇలాగ చైనా అనే దేశం కాదు, ఏ దేశంలో కూడా ఇలా కుప్పలు తెప్పలుగా ఎలక్ట్రిక్ కార్లను అలా పడవేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే దీనివల్ల వాతావరణ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, కాలుష్యం వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎలాగంటే లిథియం బ్యాటరీస్ ఏదైతే ఉంటాయో అది భూమిలో కలిసిపో, దాన్ని సెపరేట్గా తీసి ఏ పార్ట్కి ఆ పార్ట్ని విడదీసి రీసైక్లింగ్ చేయాలి. లెడ్ యాసిడ్ బ్యాటరీస్ అనుకుంటే డైరెక్ట్గా రీసైక్లింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ లిథియం అయాన్ బ్యాటరీస్ ఏదైతే ఉన్నాయో కంపెనీస్ అది పనిచేసినా పని చేయకపోయినా అలా కార్ని బ్యాటరీతో సహా అలా పెట్టడం వల్ల అక్కడ భూమికి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ పంట పొలాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అక్కడ పంట పండే అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి అనమాట. ఇన్ని ఎలక్ట్రిక్ కార్లు చూసిన తర్వాత ఒకటేమనిపిస్తుంది అంటే కనీసం ఎవరికైనా అది ఉచితంగా ఇస్తే బాగుండు, అంతేగాని పక్కన పడేయడం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. మరి అందులో ఉన్నాయి నిజమైన కార్లేనా లేకపోతే డొల్ల పైన డొల్ల పెట్టి మిగిలిన పార్ట్లు తీసేస్తారా అనేది సమాచారం లేదు. కానీ ఇప్పటికీ కొన్ని చైనాలోని ప్రాంతాల్లో అయితే ఇటువంటి ఎలక్ట్రిక్ కార్లను ఇలాగా కుప్పలు తెప్పలుగా పడేసిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనకి ఇంటర్నెట్లో దొరుకుతూనే ఉంటాయి. ఇది చైనా సంబంధించిన డంప్ చేసిన ఎలక్ట్రిక్ కార్ల పూర్తి సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ లింక్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే M V S auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV KURRADU ఛానల్, రివ్యూస్ కోసం EV KURRADU review channel, A connect కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, try the future.